Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఇక్కడ సేద్యం చేసే ఎద్దులు అయితే బేరం అయితే చేస్తున్నారు. చూద్దాం వాళ్ళు ఎంత రేటు చెప్తున్నారు, ఎంత లేదా అనేది.
పైన అడుగుతావు ఆల్రెడీ.
ఎంత చెప్తున్నారు దాదా?
2 50 కడుతున్నారు, 55 చెప్తున్నారు.
చూస్తున్నారు ఫ్రెండ్స్, అయితే 48,000కు అడుగుతున్నారు, అతనైతే 55,000 చెప్తున్నారు. సో వాళ్ళైతే క్వాలిటీస్ అయితే చెక్ చేసుకుంటున్నారు, చూద్దాం ఏం జరుగుతుందో.
ఎక్కడ పోవాలి, ఎక్కడ పోవాలి టెన్షన్ పడతారు అన్ని.
బయట పట్టుకుని చూసుకో. కొట్టినేది కానా కొట్టంది అనుకున్నావా? ఉండని లేక ఎట్లయితుంది అబ్బట్లా. ఆనాటి గురించి నువ్వు కురువైనా కదా, ఏం ఆలోచన చేయకు, పనికైతే ఇబ్బంది లేదు.
ఇప్పుడు ఏమంటే మంచి అయినా కదా మన.
లేదు లేదు లేదబ్బా.
చూస్తున్నారు ఫ్రెండ్స్, 49,000కి అయితే అడుగుతున్నారు. చూస్తున్నారు కదా, మరి ఒక్క కూడా వచ్చేసి, ఒక ఎద్దు వచ్చేసి 49,000కి అయితే అడుగుతున్నారు. అతను 55,000 చెప్తున్నాడు. సో చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి అదైతే 49,000కి అయితే తీసుకోవడం జరిగింది.
పనికైతే ఇబ్బంది లేదు, ఏం ఆలోచన చేయకు, అది చిన్న
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక ఎద్దు అయితే 49,000కి తీసుకున్నారు దాన్ని. ఇది జత ఉంటే మరి ఒకటి తీసుకున్నారు దాన్ని.
సరే, తర్వాత 9 రూపాయలు ఇచ్చి కూడా.
సో చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి ఒక ఎద్దు వచ్చేసి 49,000కి అయితే తీసుకున్నారు. సో మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.